హిరణ్యాక్షుడు ఎవరు? నరకాసురుణ్ణి సత్యభామ ఎందుకు సంహరించింది? వైకుంఠంలో విష్ణుమూర్తికి ద్వారపాలకులు జయుడు, విజయుడు ఉండేవారు. ఒకరోజు సనాదికులు వైకుంఠానికి వచ్చి శ్రీహరిని దర్శించాలనుకున్నారు. కానీ జయ విజయులు వారిని ఆపేశారు. కోపంతో సనాదికులు ఇలా అన్నారు: మీరు అహంకారంతో మాకి అవమానం చేశారు. అందుకే మీరు 3 జన్మలు రాక్షసులుగా పుట్టండి అని అంటుంటే అప్పుడే విష్ణువు ప్రత్యక్షమై వారిని శాంతింపజేశాడు. నా భక్తులుగా మీరు పుడతారు. మీ చేతిలోనే నా అవతారాలు. వారు మొదటి జన్మలో హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడిగా పుట్టారు. కశ్యప మహర్షి భార్య దితి గర్భంలో నుండి ఇద్దరు పిల్లలు పుట్టారు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. వారు రెండు అసాధారణ శక్తివంతులు. వారు బ్రహ్మదేవునికి తపస్సు చేసి మహావరాలు పొందారు. హిరణ్యాక్షుడు తన తపస్సు ద్వారా ఇలా చెప్పాడు: నన్ను ఎవరు దేవతలు, రాక్షసులు, మానవులు చంపలేరు. సముద్రము, భూమి, ఆకాశం నన్ను బంధించలేరు అని వరం అడిగారు. బ్రహ్మదేవుడు తదాస్తు అన్నాడు. అలా హిరణ్యాక్షుడు తన వరాలతో గర్వపడి లోకాలను జయించడానికి బయలుదేరాడు. హిరణ్యాక్షుడు తన బలంతో దేవతలను ఓడించాడు. యమలోకం, ఇంద్రలోకం అన్నీ కంపించాయి. తర్వాత ఆయన భూమిని చూశాడు. ఆ భూమాత సౌందర్యంతో విరజిల్లుతుంది. అహంకారంతో ఇలా అన్నాడు: నేనే విశ్వాధిపతి. ఈ భూమి నా పాదాల వద్ద ఉండాలి అని సముద్రంలోకి దూకి భూమాతని ఎత్తుకొని పాతాళంలో దాచేశాడు. భూమి అంతా నీటిలో మునిగిపోయింది. మానవులు, దేవతలు, ఋషులు అందరూ భయంతో వణికిపోయారు. దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, ప్రభు, భూమాత సముద్రంలో మునిగిపోయింది. దయచేసి శ్రీహరిని ప్రార్థించండి. బ్రహ్మదేవుడు ధ్యానం ప్రారంభించాడు. ఆ సమయంలో ఆయన నాసిక నుండి చిన్న పందిపిల్ల వంటి శబ్దం వినిపించింది. అది క్రమంగా పెరిగి మహారూపం దాల్చింది. నాలుగు కాళ్లతో, కంచురంగు కాంతులతో, ఘోరమైన శ్వాసతో, ఇదే శ్రీహరి వరాహ అవతారం. భూమాతను రక్షించడానికి నేను పంది రూపంలో వచ్చాను. విష్ణువు ఆ వరాహ రూపంలో సముద్రంలోకి దూకాడు. అదే సమయంలో హిరణ్యాక్షుడు పాతాళంలోకి వచ్చి వరాహస్వామిని చూశాడు. ఓ పంది రూపం ధరించినవాడా, నాకు భయపడవా? నీతో యుద్ధం చేస్తా అని గర్జించాడు.
హిరణ్యాక్ష, నీ అహంకారం నీ నాశనానికి కారణమవుతుంది. నేను భూమిని ధర్మ మార్గానికి తీసుకువస్తున్నాను అన్నాడు మహావిష్ణువు. హిరణ్యాక్షుడు గదను విసిరాడు. వరాహుడు దానిని తన దంతంతో ఆపి తిరిగి వేయగా హిరణ్యాక్షుడి శరీరం కొట్టుకుపోయింది. తర్వాత ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. పాతాళం కంపించింది. సముద్రాలు తుఫానులా మారాయి. దేవతలు భయంతో చూస్తున్నారు. తదుపరి క్షణంలో వరాహస్వామి గర్జించి తన దంతాలతో హిరణ్యాక్షుడిని ఎత్తి నేలపై విసిరి సంహరించాడు. వరాహస్వామి భూమాతను ఎత్తుకొని సముద్ర జలాలపైకి తీసుకువస్తుంటే ఆ సమయంలో వరాహస్వామి కోరలు భూదేవికి తాకడము, అది నిషిద్ధ సమయం కావడంతో విష్ణుమూర్తి భూదేవితో నీకు జన్మించే పుత్రుడు అసుర లక్షణాలు ఉంటాయని చెప్పాడు. విష్ణువు భూదేవితో తాను త్రేతాయుగంలో శ్రీరాముడిగా అవతరించిన తర్వాత ఈ శిశువును జన్మిస్తాడని చెప్తాడు. విష్ణువు చెప్పిన ప్రకారం త్రేతాయుగంలో భూదేవి గర్భం నుండి జన్మించిన ఆ శిశువును జనక మహారాజుకు పెంచడానికి అప్పగిస్తుంది. ఆ బిడ్డను జనకుడు తన సొంత కుమారుడిలాగే పెంచాడు. కానీ అసుర లక్షణాల కారణంగా అతడు దుర్మార్గుడిగా మారిపోయాడు. కాలక్రమేణా అతని దుర్మార్గాలను భరించలేక జనకుడు అతనిని భూదేవికి తిరిగి అప్పగించాడు. అప్పుడు నరకాసురుడు బ్రహ్మదేవునికి తపస్సు చేసి ఎవరు నన్ను చంపకూడదు అని వరం అడిగాడు నరకాసురుడు. అప్పుడు బ్రహ్మదేవుడు తల్లి భూదేవి మాత్రమే నిన్ను సంహరించగలదని బ్రహ్మదేవుడి నుండి వరం పొందుతాడు నరకాసురుడు. ఈ వరమే నరకాసురుడి పతనానికి దారితీసింది. ఆ వరం నరకాసురుని అహంకారాన్ని మరింత పెంచింది. తల్లి భూదేవి అతడిని మానవ సమాజానికి శాంతిని అందించాలని కోరినా అతడు దానికి విరుద్ధంగా నడిచాడు. నరకుడు అసురుల శక్తులను పొందాడు. ప్రాగ్జ్యోతిషపురం అనే బలమైన రాజధానిని స్థాపించి దానికి రాజుగా ఎదిగాడు. మొదట్లో ప్రజలు అతడిని సత్కార్యాల కోసం ప్రశంసించారు. కానీ క్రమంగా అతడు అహంకారంతో, దుష్టత్వంతో నిండిపోయాడు. దేవతల లోకాల్ని దాడి చేశాడు. ఇంద్రుడి తల్లి కర్ణకుండలాలను దొంగిలించాడు. వరుణుడి శంఖాన్ని తీసుకున్నాడు. స్వర్గలోకాన్ని భయభ్రాంతులకు గురిచేశాడు. అంతేకాకుండా 16,000 మంది యువరాణులను అపహరించి చెరలో పెట్టాడు. దేవతలందరూ ఈ పాపాలను తట్టుకోలేక శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళారు. అగ్ని, వాయు, వరుణుడు మరియు ఇతర దేవతలు కృష్ణుని ముందు నమస్కరించి ఇలా అన్నారు. ప్రభు, నరకుడు భూమిని, స్వర్గాన్ని, పాతాళాన్ని కూడా భయపెడుతున్నాడు. దయచేసి ఆయనను సంహరించి లోకశాంతి కలిగించండి అని వేడుకున్నారు.
శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, నరకుడు భూదేవి పుత్రుడు. అతడి మరణం భూదేవి చేతిలోనే జరగాలి. భూదేవి అంశ అయిన సత్యభామని శ్రీకృష్ణుడు గరుడుని మీద ఎక్కి సత్యభామతో పాటు ప్రాగ్జ్యోతిషపురం వైపు బయలుదేరాడు. నరకుడు తన రాక్షస సేనను సిద్ధం చేసుకున్నాడు. అతని సేనాధిపతి మురాసురుడు రాక్షసుడు తన 7000 మంది పుత్రులతో కృష్ణుడిపై దాడి చేశాడు. శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని విసరగా మురారుడు భస్మమయ్యాడు. అప్పటి నుండి శ్రీకృష్ణుడు మురారి అని పిలువబడ్డాడు. మురాసురుడు అతని పుత్రులను నాశనం చేశాడు శ్రీకృష్ణుడు. దాంతో కోపంతో నరకుడు స్వయంగా రథం ఎక్కి యుద్ధ రంగంలోకి దిగాడు. యుద్ధం భీకరంగా సాగింది. ఆకాశం ధూళితో నిండిపోయింది. భూమి కంపించింది. దేవతలు భయంతో తడుముకున్నారు. నరకుడు తన త్రిశూలంతో శ్రీకృష్ణునిపై దాడి చేశాడు. ఆ బాణాలు శ్రీకృష్ణుని రథాన్ని తాకాయి. కృష్ణుడు కొంతసేపు మూర్ఛపోయినట్లు నటించాడు. దాన్ని చూసి సత్యభామ ఆగ్రహంతో రౌద్రరూపం ధరించింది. ఆమె గుండెల్లో తల్లితనం అంటే భూదేవి అంశం మరియు యుద్ధశక్తి రెండూ కలిసిపోయాయి. సత్యభామ కళ్ళు ఎర్రగా మెరిశాయి. ఆమె స్వరంలో ఆగ్రహం గర్జించింది. దుష్టుడా, నువ్వు నీ తల్లికి అవమానం తెచ్చావు. ఈరోజు నీ అహంకారానికి ముగింపు అని చెప్పి ఆమె దివ్య బాణమును తన ధనస్సు మీద ఎక్కించింది. ఆ బాణం వెలుగులతో నిండినది. భూదేవి శక్తితో నిండి ఉన్నది. సత్యభామ దానిని నరకునిపై సంధించింది. తన చివరి శ్వాసలో నరకుడు కృష్ణుడి వైపు చూసి ఇలా అన్నాడు. ప్రభూ, నన్ను క్షమించు. నా అహంకారమే నన్ను నాశనం చేసింది అని అన్నాడు. నీ మరణం నీ పాపాలకు ముగింపు. నీ ఆత్మ స్వర్గంలో శాంతిని పొందుతుంది అని కృష్ణుడు అన్నాడు. నరకాసురుడు చనిపోయిన వెంటనే చెరలో ఉన్న 16,000 మంది యువరాణులు విముక్తి పొందారు. కృష్ణుడు వారిని రక్షించి వారి గౌరవం కాపాడడానికి వారందరినీ వివాహం చేసుకున్నాడు. దేవతలు, ఋషులు, ప్రజలందరూ సంతోషించారు. నరకాసురుడి మరణంతో ప్రపంచం చీకటి నుండి వెలుగులోకి వచ్చింది. ప్రజలు దీపాలు వెలిగించి ఆనందించారు. అదే రోజు నరక చతుర్దశి. మరుసటి రోజు దీపావళిగా జరుపుకోవడం ప్రారంభమైంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.